వచ్చి కుప్పం పోతున్నాడు. ఎన్టీ చౌదరి అనే ఒక మిత్రుడు నాకు, అమ్మ ఎక్కడున్నావంటే ఇట్లా అంటే, లేదు చంద్రబాబు నాయుడు కలవాలంటే కదా వాడిని కల్పిస్తాను, వాళ్ళ సార్తో కూడా ఉన్నాను అని చెప్తే ఎయిర్పోర్ట్కి వచ్చి సార్ రిసీవ్ చేసుకుని కుప్పం పోతున్నా అంటే కుప్పానికి వెళ్తూ ఉంటుంది. ఎక్కడో ఒక జాగాలో మనం అప్పుడు అపోజిషన్ లో ఉన్నాం కాబట్టి రైల్ ట్రాక్ వేసి డిలే అయిపోయింది సార్ ప్రోగ్రామ్, బట్ ట్రైన్ వచ్చింది. సో సార్ అక్కడ ఖాళీ ఉన్నారు కదా, ముందరికి వచ్చాయంటే నేను దిగిపోయి సార్ కార్ డోర్ కాడ నిలబడ్డా. ఇమ్మీడియట్ గా ఇంటి చౌదరి చెప్పగానే సార్ క్లాస్ పెట్టాడు, నమస్కారం పెట్టా. సార్ మీరంటే నాకు విపరీతమైన అభిమానం అని చెప్పాను. మంచిదే అన్నా. లేదు సార్ నాకు అవకాశం ఇస్తే ఈ 2009 వచ్చే ఎన్నికల్లో పాల్గొంటాను సార్ అన్న. ఏమయ్యా మీది? చింతూరు సార్ అన్న. ఎక్కడ నిలబడతావు అన్నాడు. మీరు ఎక్కడ ఇస్తే అక్కడికి పోతాను సార్ అన్న. ఎందుకంటే ఊరు వదిలి బెంగళూరు వెళ్ళాక ఏ ఊర్లో అవకాశం ఇచ్చినా నిలబడతాము అనే ఇప్పుడు పాటలో చెప్పినట్టు నాకు ఒక దమ్ము ధైర్యం ఉండేది. అప్పుడు ఇంకా చిన్న వయసు కాబట్టి నాకు తెలియదు, రాజకీయం తెలియదు కాబట్టి ధైర్యంగా చెప్పిన, మీరు ఎక్కడ ఇస్తే అక్కడికి వెళ్తాను సార్ అని. చూద్దామయ్యా మంచిది సంతోషం ఒక సార్ దిగి ఒక ఫోటో ఇచ్చారు. ఆ ఫోటో భద్రంగా పెట్టుకున్నా. ఫస్ట్ టైం 1-to-1 కలిసింది. అంటే ఇవన్నీ ఎందుకు ఈరోజు చెప్తానంటే 2009, 2024, 15 సంవత్సరాలు మీకు అందరికీ నేను కనిపించానో లేదో కనిపించలేదు మాక్సిమం. బట్ నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ పని చెప్తే అది ఈ ఊర్లో పుట్టినా ఈ ఊర్లో లేకపోయినా పక్క రాష్ట్రంలో ఉన్నా వారు ఏం చెప్తే అదంతా చేశారు. 2014లో వచ్చిన అప్పుడు తెలియదు, చిన్న వయసే, డబ్బులు కదా అని ఒక 5 కార్లు కొన్నా ఫస్ట్. అంటే సీట్ అడగాలని తెలియదు, లేదా ఎక్కడైనా వచ్చి ఒక ముందు గమనాలని తెలియదు పార్టీకి, లేదు మన దొరబాబన్న లాంటి పెద్దవారిని కలిసి ఏం చేయాలి ఎలా చేయాలి లేదా రాజకీయం ఏమని అడగలే. అకౌంట్లో బ్యాలెన్స్ ఉండింది, కార్లు కొన్నాము, బయలుదేరాము, ఒక షో వచ్చినాము. ఎవరో ఒక పెద్ద రాజకీయాలు అడిగాడు, ఏంటయ్యా నువ్వు అన్ని 5559 ఉంది, ఇంతమందితో వచ్చినా ఏ నీ ఆలోచన? అది ఎమ్మెల్యేగా నిలబడాలి సార్ అన్న. ఎక్కడ నిలబడతా? ఈసారి పొలం పేటలో నిలబడతాం, లేదు మరి పొలం లేదు అన్న. మీ ఊరు అని అడిగాడు. కాదు సార్ అన్న. మరి పొలం పేరు అంటే అక్కడ అప్పుడు క్యాండిడేట్ లేదు, పార్టీ మారి ఉన్నారు కదా, అక్కడికి వస్తాం. అప్పుడు అమరన్న అక్కడ వైసీపీలో ఉన్నారు. సో నాకేం తెలియదు కదా, అక్కడ నిలబడేస్తాను సార్ అన్న. సరే పోగా ప్రయత్నం చేసుకోవాలన్నాడు. కానీ ఎవరిని అడగాలి? సీట్ ఇచ్చే వారిని అడగాలి. వారిని అడగలే నేను. ఎవరో చెప్పారు, పొలం దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడ ఒక 6 నెలలు ప్రయత్నం చేశారు. తిరిగి ఒకరోజు లోకేష్ బాబు గారు చెప్పారు, అరే ఏంట్రా నీ బాధ అని. ఎమ్మెల్యే కావాలి అని. ఎమ్మెల్యే కావాలంటే మీ ఊరు ఎక్కడ, నీ స్థానం ఏమి, నువ్వు ఎక్కడైనా పార్టీలో పనిచేసిన ఎక్స్పీరియన్స్ కావాలి, స్ట్రైట్ అవే వచ్చేసి నాకు సీట్ కావాలంటే ఎట్లా అని. సో ఏం చేయాలి అని అడిగితే నేరుగా పోయి తంబళ్ళపల్లిలో శంకర్ యాదవ్ అని ఉంటాడు, అతన్ని తీసుకురాగలుగుతావా అని అడిగింది.
నాకు ఆయన శంకర్ అది నాకు తెలియదు. ఆయన బెంగళూరు, నేను బెంగళూరు రియల్ ఎస్టేట్ కాబట్టి ఆ ఒక సందర్భంలో అడిగారు పార్టీ, తీసుకొని వచ్చేస్తానని చెప్పారు. కనీసం ఆయన అడగాలి కదా, తెలియదు. పోయి ఆయన్ని కలిశాను, సార్ ఇట్లా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పారు మిమ్మల్ని తీసుకొని వస్తే మీకు సీట్ ఇస్తారంటారు. అప్పటికి ఆయన ఒకసారి ఓడిపోయాడు, నిలబడి కంటెస్ట్ చేసి కాంగ్రెస్ లో ఓడిపోయాడు. కానీ పార్టీ ఆయన కన్విన్స్ చేసి పార్టీలోకి తీసుకొని వచ్చి ఆయన బీఫారం ఇప్పించి ఆయన ఎమ్మెల్యే చేశాను. ఎమ్మెల్యే చేసేసి ఎమ్మెల్యేతో కూడా తిరుగుతూ ఉంటుంది. రాజకీయాల్లో ఎప్పుడైనా ఎమ్మెల్యేకి ఈక్వల్ గా కూడా తిరిగితే మనకి సీటు చిరిగిపోతుంది, ఏ పదవి రాదో తెలియక ఆయన కంటే ముందు పోతా ఉంటుంది. ఆయన ఒక కార్లు వస్తే నేను 9 కార్లు వేసుకొని పోతా ఉంది. సో అక్కడ ఒక ఏడాది రెండేళ్ళు కష్టపడినా ఊరు కాని ఊరు తొంగల పనిలో బంధువులు లేదు, నాకేమీ తెలియదు, మా ఊరు కూడా కాదు. సరే మళ్ళీ వెనక్కి పోయా బెంగళూరుకి. ఇదే ఇట్లా అంటున్నారు, విపరీతంగా డబ్బులు సంపాదించి రాజకీయాలు కావాలి, లేదా రాజకీయ కుటుంబంలో పుట్టైనా ఉండాలి, బ్రాండ్ అయినా ఉండాలి, లేదా డబ్బన్నా ఉండాలి. రెండు లేకపోతే కష్టం. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ కష్టపడి సంపాదించుకుంటూ అప్పుడప్పుడు ఎప్పుడు అధినేతలు వస్తే వాళ్ళ దగ్గరికి పోయి రిసీవ్ చేసుకుంటూ అభిమానంతోనే ఉన్నాను. 2021, 22 నాకు గుర్తులేదు, మరి 21 ఉండొచ్చు. లోకేష్ బాబు నుండి ఫోన్ వస్తుంది, అన్న రేపు అర్జెంటుగా వచ్చి నన్ను కలిగాను. అబ్బా ఈసారి ఏమన్నా సీట్ ఇచ్చేస్తారేమో అని చాలా జోషుగా పోయి కనకదుర్గమ్మని బాగా ముఖ్యం, అమ్మా నిన్ను దర్శించడానికి వారిని దర్శిస్తా, నాకు ఈసారి ఎట్టిన సీట్ రాదు. సీట్ ఎక్కడ తెచ్చుకోవాలని ఆలోచన లేదు, సీట్ రావాలి అంటే ఇవన్నీ లాస్ట్ లో ఆన్సర్ చెప్పేటప్పుడు లైన్ లో చెప్తా. అంటే పోయి ఆయన మాట్లాడితే మళ్ళీ ఇతను యువగళ ఒక పాదయాత్ర ప్రారంభించిపోతే నువ్వు నాతో కూడా ప్రయాణం చెయ్యి, జోన్ 4 జోన్ 6 అదేదో చెప్పారు, దానికి ఇన్ఛార్జ్గా వేస్తా అని చెప్పారు. నాకు అనుభవం లేదు కదా, నాకు అర్థం కాదు. ఓ మళ్ళీ కూడా నడిచేదేమో నేను ఎట్టా నడవలేను అని వారు ఒకసారి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసారు. భయపడి ఎక్కడ నడిచేది కుప్పం నుండి విజయనగరం వైజాగ్ దాకా అని భయపడింది. సరే మళ్ళీ కొద్ది రోజుల తర్వాత అనంతపురం ఎవరో ఇట్లే తెచ్చారు, లోకేష్ బాబు పిలుస్తున్నాడు అని. మళ్ళీ పోయా. పోతే సీట్ అనేది చెప్పరు కానీ అన్ని రకాలుగా పని చేయాలి, పార్టీ బలోపేతం చేయాలి అన్ని చెప్తున్నాను. నాకుంటే ఒకే ఒకటి అసెంబ్లీలో పోయి Gurajala Jagan Mohan:అనే నేను అని చెప్పాలని ఒక ఆశ అయితే ఉంటుంది. సార్ ఎట్లా ఎట్లా అని అడిగినా అరగంట క్లాస్ బీకారు. సరే క్లాస్ బీకినా పర్వాలేదు, అప్పుడే చెప్పినట్టు పట్టుదల మా కోదండన్న చెప్పినట్టు ఏదైనా ఒకటి ఈసారి ఎమ్మెల్యే అయి తీరాలని నిర్ణయం చేసుకుని చిత్తూరుకు వచ్చాను. చిత్తూరుకు వచ్చినానే కానీ నాకు కూడా పెద్దగా ఇక్కడ పుట్టాను, బట్ వయసు 18, 19 కూడా బెంగళూరు వెళ్ళా కాబట్టి రాజకీయ పరమైన బంధుత్వము మా నాన్న కానీ నాకు కానీ రిలేషన్షిప్ కానీ ఎక్కడ కూడా చేయని అనుభవం లేదు.
మీ మాదిరి ధైర్యంగా కష్టపడితే ఏదో టీవీకి పోతారా, ఎమ్మెల్యే కాకపోయినా మంచి స్థానమైనా ఉంటుంది అని వచ్చి మంచి ట్రస్ట్, దాని ట్రస్ట్ అయితే ఉండింది. ఇక్కడికి వచ్చి ఆ ట్రస్ట్ కూడా మంచి పని చేద్దాం, ఒకవేళ రాజకీయపరమైన అవకాశం లేకపోయినా ప్రజల్లో మంచి గుర్తింపు ఉంటే అదే నాకు ఒక పెద్ద కిరీటం అని భావించిన నా తండ్రి కోరిక మేరకి చిత్తూరుకు వచ్చేసా. వచ్చిన తర్వాత దొరబాబు గారు అందరినీ కలిపి అప్పుడే చెప్పినట్టు అప్పుడు పంచపాండవులు ఐదుగురు ఉంటే నేను ఒకడు ఆరో వాడు అయినా, ఆరో వాడు కాబట్టి సక్సెస్ అయినానేమో అని నాకు అప్పుడు అనిపించింది. ఎందుకంటే సూపర్ 6 అది సిక్సే, పార్టీ పెట్టి 42 సంవత్సరాలు అది సిక్సే, నాకు 42 సంవత్సరాలు అది సిక్సే, ఈ అన్ని సిక్స్లు కలిపి ఒక 6 బౌండరీ బయటపడింది. అంటే తెలుగుదేశం పార్టీ ఎక్కడ గెలవదు గెలవదు గెలవదని మనమే మనం అప్పుడే చెప్పినట్టు ఒక డైలమాలో ఉంటుంది. అయితే చిత్తూరు ప్రజలకి ఒక విశ్వాసం, నమ్మకం, ఒక కోరిక కూడా ఉండింది. సరైన పనివాడు వస్తే పని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నేను వచ్చినాను, అందరితో పాటు అన్న చెప్పినాడు. ఆ కాంక్రీట్ గోడలు, కాంక్రీట్ రోడ్ల పై నడవాల్సి వస్తే చాలా బాధ కూడా ఉండింది. ఎవరు చెప్పుకోలే. రాత్రుల్లో ఇద్దరిని ఒక్కాలి, ఒకరికి ఇంకొకలి ఇంకొకరికి ఇచ్చి వర్తించుకొని ఎన్నో బాధలు పడి మళ్ళీ పొద్దున లేచేది ప్రోగ్రామ్ అంటే పరిస్థితులు తిరిగి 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 ప్రజల కష్టాలను చూసినాం. ఆ చూసి అన్ని ఒక సందర్భం వచ్చింది. అంటే 41 నుండి 42లో పడే సమయం చంద్రగిరికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మా దొరబాబు అందరినీ కలిపి ఇట్లా ఐదుగురు ఆరుగురు పోటీ పడితే ప్రయోజనం ఉండదు, ఒక యూనిటీగా ఉండాలి, కలిసిమెలిసి అందరూ పని చేయాలి అని చెప్పారు. సో మేము ఎప్పుడైతే 6 మంది కలిసినామో నాకు మళ్ళీ చంద్రబాబు నాయుడు గుర్తొచ్చారు. 2014లో ఎలాగైతే ముఖ్యమంత్రి అయితే అక్కడ పరిటాల వాళ్ళని చేసి ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీని కలిపారు. కర్నూలు అక్కడ ప్రియ భూమా వాళ్ళ ఫ్యామిలీని గంగుల ఫ్యామిలీని కలిపారు. అలా అన్ని ఇక్కడ అక్కడనే కాదు, ప్రతి నియోజకవర్గంలో అక్కడ దేవిని పొంగరెడ్డి రాధా ఫ్యామిలీని కలిపారు. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే గుండు సూదిలాగా బట్టలో ఒక బట్టని కత్తిరించేవాళ్ళగా కాకుండా కుట్టేవాళ్ళలాగా అందరినీ కలుపుకుంటూ పోయేదన్నీ గమనించిన నేను మన చిత్తూరు నియోజకవర్గంలో వెంకటేష్ చౌదరి గారు 1978లో ఎమ్మెల్యే, 1983లో జాసమ్మ, 1985లో మళ్ళీ కాంగ్రెస్, 89లో మన అందరి ప్రియతమ నాయకుడు జయచంద్రారెడ్డి అయ్యా సీకే బాబు గారు ఇక్కడే ఉన్నారు. వారు కూడా వారి ఇంటికి పోయి వారి ఆశీస్సులు అడగగానే ఓకే అని చెప్పి మనతో పాటు వచ్చి ఈ రోజు వారు ఇక్కడ ఎమ్మెల్యే కావడానికి వారు కూడా ప్రథమ కారకులు. అలాగే స్టెప్ బై స్టెప్ మన ఏఎస్ మనోహర్ ఇంటికి పోయారు. ఓకే, నువ్వు మంచి వాడివి, మంచి ఆలోచనలతో వచ్చినా ఖచ్చితంగా నీకు సహకరిస్తానంటూ ఏఎస్ మనోహర్ అన్న కూడా నా వెంట నడిచి అందరూ కూడా అంటే 1978 నుండి 2024 దాకా ఎవరైతే శాసనసభకి ఇక్కడ పనిచేశారో వారందరూ ఆశీస్సులు. మా గాంధీ అన్న కూడా అంటే గుడిపాలలో వారు కూడా రేపల్ జైలులో ఉన్నప్పుడు అక్కడ ఎమ్మెల్యేగా వారు నేను సైతం వస్తానంటూ వారు, అలాగే అందరూ కూడా 50 డివిజన్.